ఓం శ్రీ మాత్రే నమః. ప్రతి ఒక్కరూ కూడా కలలు కంటూనే ఉంటారు. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఇలా అన్ని దశల్లోనూ కలలనేవి వస్తూనే ఉంటాయి. సాధారణంగా కలలనేవి మనసులోని భావాలకు దృశ్య రూపాలుగా చెప్పబడుతుంటాయి. ఇందువలనే కలలనేవి వయసును బట్టి, వారి ఆలోచనలు బట్టి వస్తూ ఉంటాయి. పిల్లలకైతే ఆటపాటలకు సంబంధించిన కలలు వస్తాయి. వృద్ధులకైతే దైవ సంబంధమైన కలలు వస్తుంటాయి. యవ్వనంలో ఉన్నవారికైతే మనసు ఉత్సాహంతో, ఉల్లాసంతో నిండి ఉంటుంది కనుక అందమైన కలలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. మనసు ప్రశాంతంగా, ఆనందంగా ఉందనుకోండి, అందమైన కలలు వస్తుంటాయి. అదే ఆందోళనకు లోనైతే పీడ కలలు వస్తుంటాయి. అందమైన కల వచ్చినప్పుడు అది నిజం కావాలని కోరుకోవటం, పీడకలొస్తే అది నిజం కాకూడదు అని దైవాన్ని ప్రార్థించటం సహజంగా జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలో అసలు కలలు నిజమవుతాయా అనే సందేహం చాలామందికి కలుగుతూ ఉంటుంది. ఎవరికైనా సరే ఒక్కోసారి వారి భావాలకు సంబంధం లేని కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలు వారికి ఆనందాన్ని కానీ ఆందోళనని కానీ కలిగించేవి అయ్యుండొచ్చు. ఇలాంటి కలలు వచ్చిన సమయాన్ని బట్టి అవి నిజమయ్యే అవకాశాలున్నాయని స్వప్న శాస్త్రం చెప్తోంది. ఈ శాస్త్రం కలలొచ్చే సమయాన్ని నాలుగు భాగాలుగా విభజించింది. సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక భాగం, తొమ్మిది నుంచి పన్నెండు గంటల వరకు రెండో భాగం, పన్నెండు నుంచి మూడు వరకు మూడో భాగం, మూడు నుంచి నాలుగు వరకు నాలుగో భాగంగా పేర్కొనడం జరిగింది. ఈ నాలుగు భాగాలలో రెండో భాగంలో వచ్చిన కలలు మాత్రం ఏడాదిలోగా ఫలితాన్ని చూపుతాయని, మూడో భాగంలో వచ్చిన కలలు ఆరు నెలల్లోగా ఫలితాన్ని చూపుతాయని స్పష్టం చేస్తోంది. ఇక కలలో ఏం కనబడితే ఏమవుతుందో, స్వప్న శాస్త్రం ఏం చెప్తోందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మనలో చాలామందికి రోజు కూడా రాత్రి నిద్రించేటప్పుడు కలలు వస్తూ ఉంటాయి, అవునా? అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కలలు వస్తూ ఉంటాయి. ఇక కలలో కుక్క మిమ్మల్ని కరిచినట్టుగా కనిపించటం, లేదంటే కుక్కను పెంచుకున్నట్టుగా కలొచ్చింది అనుకోండి, దాని అర్థమేంటో తెలుసా? కష్టాలు వచ్చే సూచనలున్నాయి అనట. కలలో ఎగురుతున్న పక్షిని చూసారే అనుకోండి, మీకు గౌరవం లభిస్తుంది. నెమలిని చూస్తే మాత్రం దుఃఖం కలుగుతుంది. మీ పెళ్లినే మీరు మీ కలలో చూస్తే ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. కలలో నుదుట కుంకుమ సింగారిస్తున్నట్టు కనిపించిందే అనుకోండి, శుభకార్యం జరుగుతుందని భావించాలి. కలలో అద్దం కనిపిస్తే మనసు కకావికలమవుతుందంటున్నారు జ్యోతిష పండితులు.
రైలు ఎక్కుతున్నట్టుగా కలొస్తే యాత్ర చేస్తారని భావించాలి. నిద్రలో కాలు జారి పడిపోయినట్టుగా కలొచ్చింది అనుకోండి, అధోగతి పాలయ్యే ప్రమాదానికి సూచనని భావించాలి. మీకు ఆవు దొరికినట్టుగా కలొచ్చింది అనుకోండి, భూలాభం కలుగుతుంది. గుర్రం నుంచి కింద పడిపోయినట్టు కలొస్తే పదవి త్యాగం చేయాల్సి ఉంటుంది. గుర్రంపై ఎక్కినట్టుగా కలొచ్చింది అనుకోండి, పదవిని పొందుతారు. మీరు చనిపోయినట్టుగా కల్లో కనపడితే మీకున్న అన్ని రకాల బాధలు తొలగిపోయినట్టే అని అంటున్నారు జ్యోతిష్య పండితులు. అలాగే ఇదే విధంగా సముద్రం, వికసించే పూలు, యువతితో కలవడం లేదా చూడడం, ప్రసాదం లభించినట్టు కలొస్తే, ఆశీర్వాదం తీసుకున్నట్లు, పుస్తకం చదువుతున్నట్టు, ఆలయాన్ని చూడడం, నగలు దొరకడం లాంటి కలలు వస్తే, ఇంకా ఏనుగుపై సవారీ చేయటం, పళ్ళు తీసుకున్నట్టు కలలు వస్తే, అలాగే శరీరంపై పేడ పూసినట్టుగా కనిపించడం లాంటి కలలు వస్తే ఖచ్చితంగా ధన లాభం కలుగుతుందట. అలాగే మీ కలలో రక్తం చూడడం, స్తనపానం చేస్తున్నట్లు, మద్యం నూనె సేవిస్తున్నట్లు, మిఠాయి తినడం, వివాహం జరిగినట్లు, పోలీసుని కలలో చూడడం లాంటివి, మీరు గుండు గీయించుకున్నట్టు కలలో కనబడితే మరణ వార్త వినాల్సి వస్తుంది. విధవకు గడ్డం పెరగడం లాంటి దృశ్యాలు మీకు కలలో కనిపించాయి అనుకోండి, పునర్వివాహం జరిగే సంకేతాలుంటాయని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. వివాహితులు తమ జీవిత భాగస్వామి వెంట్రుకలు తెల్లబడడం కలలో చూస్తే సంబంధాలు బెడిసికొట్టే సందర్భాలకు సంకేతాలుగా భావించాలంటున్నారు పండితులు. ఇక కొంతమందికి కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి. ఇలా కనబడితే మంచిదిట. సృజనాత్మకత శక్తి అధికంగా ఉన్నవారికే పాములు కలలో కనిపిస్తాయని సర్పశాస్త్రం చెప్తోంది. మీకు కలలో పాము కనిపించి అది మిమ్మల్ని కాటేసి వెళ్ళిపోయిందే అనుకోండి, ఇక మీకు ఎలాంటి సమస్య ఉండదట. అలాగే పాము కనిపించి ఏమీ చేయకుండా మెల్లగా జారుకుంటే ఆ వ్యక్తి సుఖ సంతోషాలతో ఉంటారు. అయితే అదే పాము కలలో మిమ్మల్ని వెంటాడితే మాత్రం సమస్యలు కష్టాలు తప్పవు. ఇలా పాము కలలో మిమ్మల్ని వెంటాడినట్లయితే ఎలాంటి సమస్యలైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. పాము వెంటాడినట్లు కనిపిస్తే లేదా తరచూ పాములు స్వప్నంలో కనిపిస్తూ ఉంటే ప్రతి శుక్రవారం నాగదేవతకు పాలు పోసి పూజించండి. పాము పుట్టకు పసుపు, కుంకుమ, నల్ల గాజుల్ని పెట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అర్చనలు, అభిషేకాలు వంటివి చేయండి. భక్తితో స్వామిని ప్రార్థిస్తే సమస్యల నుంచి మీరు విముక్తి పొందవచ్చు. ఇక శుభాలకు సంబంధించిన కలలు మంచి ఫలితాలనే ఇస్తాయని పండితులు చెప్తున్నారు. వీటిలో ముఖ్యంగా వివాహానికి సంబంధించిన కలలు ఎక్కువగా వస్తుంటాయి. కొన్ని శుభాలతో కూడిన కలలు వస్తే త్వరలో వారికి వివాహం జరుగుతుందని అర్థం. మంగళ వాయిద్యాలు ఎదురైనట్టుగా, మీ ఇంటికి మామిడి తోరణాలు కట్టినట్టుగా కలొస్తే ఆ ఇంట్లో పెళ్లి బాజాలు మోగడం తప్పనిసరని పంచాంగ నిపుణులు చెప్తున్నారు.
తమ కుటుంబ సభ్యులకు దూరంగా వెడుతున్నట్టు, తాను మరొకరింట్లో దీపం వెలిగిస్తున్నట్టు, బంగారాభరణాలు ధరించినట్టుగా, చేతి నిండుగా గాజులు వేసుకుంటున్నట్టుగా, ఆలయంలో అమ్మవారిని దర్శించి ఆమె ప్రసాదాన్ని స్వీకరించినట్టుగా పెళ్లి కాని అమ్మాయిలకు కలలో వస్తే త్వరలోనే వారి వివాహం అవుతుంది. ఇక కొందరికి కలలో పిల్లలు కనిపిస్తూ ఉంటారు. చిన్నపిల్లలు కలలో కనిపించటం అనేది మీ స్వచ్ఛమైన హృదయాన్ని ప్రతిబింబించటం. పిల్లలు స్వచ్ఛత, అమాయకత్వం, మంచితనం ఇటువంటి లక్షణాలకు ప్రతీక. కలలో చిన్నపిల్లలు మిమ్మల్ని చూసి నవ్వుతున్నారంటే మీరు మనసు నిండా సంతోషంగా ఉన్నారని అర్థం. కలలో పిల్లలు కనిపించటం అనేది మీలో మీకు కనిపించని శక్తులు మిమ్మల్ని పలకరించటం కూడా. ఇక పిల్లలు కలలో కనిపించటం అనేది ఒక కొత్త ప్రారంభాన్ని సూచిస్తుంది. కలలో బొడ్డు తప్ప ఇతర శరీర అవయవాల్లో గడ్డి, చెట్లు మొలవడం, నెత్తిమీద పెట్టుకున్న కంచు పాత్రలు పగిలిపోవటం, క్షవరం చేయించుకుంటున్నట్టు కనిపించటం, ఒంటికున్న వస్త్రాలు పోయినట్టు కనిపించటం, మలిన వస్త్రాలు ధరించటం, నూనె బురద లాంటివి పూసుకోవటం, పైనుంచి కింద పడ్డం ఇలాంటి కలలు వస్తే మాత్రం మంచిది కాదు. అంతేకాదు, సర్పాలను చంపటం, ఎర్రటి పూలతో నిండిన వృక్షాలను సూకరం, కుక్క, గాడిద, ఒంటె కనిపించటం, ఆ జంతువులపైకి ఎక్కినట్టుగా కలొచ్చిందే అనుకోండి, శుభప్రదం కాదు. పక్షి మాంసాన్ని తినడం, తైలాన్ని తాగడం, మాతృగర్భంలో ప్రవేశించటం, చిది పైకి ఎక్కడం, ఇంద్రధనస్సు విరిగినట్టుగా కనిపించడాన్ని అశుభంగా భావించాలి. ఆకాశం నుంచి సూర్యచంద్రులు పడిపోవడం, అంతరిక్షంలోనూ భూమండలంలోనూ ఉత్పాతాలు జరిగినట్టు కనిపించటం, దేవత, బ్రాహ్మణ, రాజగురువులకు కోపం వచ్చినట్టు కలలో రావడం కూడా మంచిది కాదు. కలలో సముద్రం కనిపిస్తే కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందనే దానికి సూచన. నాట్యం చేస్తున్నట్టు, నవ్వినట్టు, పాటలు పాడినట్టు, వీణ తప్ప మిగిలిన వాయిద్యాలన్నీ కూడా మీరే వాయిస్తున్నట్టు కల రావడం కూడా మంచిది కాదుట. నదిలో మునిగి కిందికి పోవటం, బురద సిరా కలిసిన నీళ్లతో స్నానం చేయటం శుభశకునాలు కాదు. స్వలింగ సంపర్కం, దక్షిణ దిక్కు వైపునకు వెళ్లడం, రోగపీడితుడిగా ఉండడం, ఇళ్లను పడదోసినట్టు కలలో కనిపించటం శుభప్రదాలు కాదు అని అగ్నిపురాణం చెప్తోంది. పురాణంలో చెప్పిన స్వప్న శాస్త్రాల ప్రకారం ఇలాంటి చెడ్డ కలలు మీకు కనుకొస్తే ఇతరులకి చెప్పకుండా ఉండడమే చాలా మంచిది. రాత్రి మొదటి జాములో కలొస్తే ఒక ఏడాది లోపు జరుగుతుంది. రెండో జాములో కలొస్తే ఆరు నెలల లోపు, మూడో జాములో కల వస్తే మూడు నెలల లోపు, నాలుగో జాములో కల వస్తే పదిహేను రోజుల లోపులో ఆ కలలకు సంబంధించిన ఫలితాలు వచ్చే అవకాశం ఉందని శాస్త్రమే చెప్తోంది. సూర్యోదయ సమయంలో కల వచ్చిందే అనుకోండి, అది పది రోజుల్లోనే జరుగుతుంది. ఒకే రాత్రి మంచి కల, పీడకల రెండూ వచ్చాయనుకోండి, రెండోసారి వచ్చిన కలే ఫలవంతమవుతుందని, రెండోసారి వచ్చింది పీడకల అయితే మెలకు రాగానే మళ్ళీ వెంటనే పడుకోవాలి అంటారు. అదే శుభస్వప్నం అయితే నిద్రపోవడం మంచిది కాదు.
ఆకాశంలో మెరుపు మెరిసినట్లు, ఉరుములు ఉరిమినట్లు, పిడుగు పడినట్టు, తల దువ్వుకుంటున్నట్టు, ఇంట్లో నక్షత్రం ప్రకాశిస్తున్నట్టు, కట్లు ఉన్న కాళ్లతో నడిచినట్టు, కాలు విరిగినట్టు ఇటువంటి కలలు వస్తే మాత్రం మంచి ఫలితాలు రావు. ఇక జంతువుల కలలోకి వస్తే అంటే కుక్క మిమ్మల్ని చూసి ఒరిగినట్టు కానీ, నక్క కోతి కనిపించినా, పక్షి గుడ్లను పగలగొట్టినట్టు, తడిసి ఉన్న గోడపై నడిచినట్టు, పిల్లిని చంపినట్టు, జంతువులు కరిచినట్లు, తేనెటీగలు కుట్టినట్లు, ఎగురుతున్నట్లు, గాడిదపైకి ఎక్కినట్లు, మృతుల్ని చూసినట్లు, గుడ్లగూబలు అరిచినట్లుగా కలలు వచ్చినా నిజ జీవితంలో అస్సలు మంచి జరగదట. నిజానికి మనసు బాగోలేనప్పుడు వచ్చే కలలు ఆందోళన కలిగించేవిగా ఉంటాయి. ఇక మనసు సంతోషంగా ఉన్నప్పుడు వచ్చే కలలు ఆహ్లాదకరంగా ఉంటాయి. అంటే మనసును ఎక్కువగా ప్రభావితం చేసే విషయాలే దృశ్య రూపాన్ని సంతరించుకుని కలలుగా వస్తూ ఉంటాయని సైంటిస్టులు చెప్తూ ఉంటారు. అయితే అలాంటి స్వప్నాలు ఎలాంటి ఫలితాలను ఇవ్వవు. మనసు సాధారణమైన స్థితిలో ఉన్నప్పుడు తెల్లవారుజామునొచ్చే కొన్ని కలలు మాత్రమే ఫలితాల్ని చూపుతాయి. ఇక మరణించిన వారు తరచూ మీకు కలలో కనబడుతూ ఉంటే ఏమవుతుందో తెలుసా? ఇందుకు ఆధ్యాత్మికంగా రెండు కారణాలున్నాయి. మరణించిన ఆత్మీయులు మనం కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేస్తారు. వివిధ సందర్భాల్లో మనల్ని కాపాడే ప్రయత్నం చేస్తారు. కొందరు మాత్రం పగ సాధించడానికి ప్రయత్నిస్తారట. ఆధ్యాత్మిక పరిశోధనల ప్రకారం చూసుకుంటే అరవై ఐదు శాతం మంది సహాయం పడితే కేవలం ముప్పై శాతం మంది మాత్రమే పగ సాధిస్తారట. మిగిలిన ఐదు శాతం మాత్రం కలల ద్వారా వారి వారసులకు సందేశం ఇస్తారట. ఇదండి కలలు వెనుక అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.